మీరు ఐదు కిటికీలు మాత్రమే ఉన్న శరీరంలో ఉన్నారు అనుకున్నాం కదా. ఐదు కిటికీల ద్వారా మీరు కోరుకున్న అనుభవాల కోసం మీరు ప్రయత్నం చేయవచ్చు. కానీ అనుకున్న ఫలితం రావచ్చు లేదా రాకపోవచ్చు. అందువల్ల కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు బాధ మీకు ఎదురు కావచ్చు. అనుభవాలు పొందుతూ ఆ అనుభవ సారాన్ని రాసుకోవడానికి మీకు డైరీ లాంటి ద్వితీయ మనసు ఇవ్వబడింది. మీరు అలా అనుభవాలను అనుభవిస్తూ ఆ అనుభవాల సారాన్ని డైరీలో అంటే ద్వితీయ మనసులో రాస్తూ రోజంతా శక్తి కోల్పోయిన మీకు తిరిగి శక్తిని పొందడం అవసరం. అందుకు ప్రపంచాన్ని ప్రాథమిక మరియు ద్వితీయ మనసులను వదిలిపెట్టి, అంటే కిటికీలన్నీ మూసివేసి గాఢ నిద్రలోకి వెళ్ళి కోల్పోయిన శక్తిని తిరిగి పొందడానికి అవకాశం ఇస్తుంది ప్రకృతి. రోజు మీ దినచర్యలు ఇలానే ఉంటాయి. ఏదో ఒక రోజున అత్యంత విషాదకరమైన అనుభవం పొందినప్పుడు ద్వితీయ మనసులోని విషయాలు మిమ్మల్ని బాధకు గురి చేస్తాయి. వాటి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నాలు రెండు రకాల ఫోకస్ డైవర్షన్ పద్ధతులు, అంటే ధ్యాస మళ్లింపు పద్ధతులు. ఒకటి ప్రాపంచిక ప్రయత్నం, రెండవది ఆధ్యాత్మిక ప్రయత్నం. చదవడం, రాయడం, సినిమాలు చూడడం, ఇతరులతో మాట్లాడడం, మద్యపానం, పేకాట లేదా ఇతర ఆటలన్నీ కూడా ప్రాపంచిక ప్రయత్నాలే. ఇక ఆధ్యాత్మిక ప్రయత్నం అంటే ధ్యానమే. అందులో ధ్యాసను ద్వితీయ మనసు నుండి మళ్లించి హృదయం మీద స్థిరపరచడం జరుగుతుంది. భగవద్గీతను అర్థం చేసుకొని మనం ఇతరులకు చెప్పడం, ఇతరులకు నేర్పించడం వల్ల ఇతరులకు కలిగే లాభం కంటే ఎన్నో రెట్లు లాభం మనకే కలుగుతుంది. ఎందుకంటే తాను చెప్పిన విషయాలను ఇతరులు జాగ్రత్తగా వింటూ ఉంటారు కాబట్టి తప్పుగా చెప్తే పరువు పోతుందేమోననే భయంతో మనం తీవ్ర ధ్యాసతో, ఆసక్తితో, శ్రద్ధతో గీతను మళ్ళీ మళ్ళీ చదువుతాం. అందువల్ల గీతా జ్ఞానం మరింత గట్టిపడుతుంది. వినేవాళ్ళకి ఈ భయం ఉండదు కాబట్టి వారికి ఆసక్తి, శ్రద్ధ తక్కువగా ఉంటుంది కాబట్టి వారికి జ్ఞానం గట్టిపడదు. ధ్యానం చేయని ఆత్మ ఉన్న స్థానానికి మరియు ధ్యాన సాధన ద్వారా అది చేరవలసిన గమ్యానికి మధ్య దూరం చాలా తక్కువ. ఆత్మవేగంతో ఆ దూరాన్ని అధిగమించడానికి భౌతిక గతి సూత్రాల ప్రకారంగా మీకు ఒక సెకండ్ కంటే ఎక్కువ టైం పట్టదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, రోజు మీరు క్రమం తప్పకుండా ఇరవై వేల సార్లు శ్వాస ద్వారా ఆ స్థానాన్ని స్పృశిస్తూ ఉంటారు. కానీ అది మీ అద్భుతమైన ఆధ్యాత్మిక గమ్యస్థానమని తెలియదు. కాబట్టి దాని మీద మీరు ధ్యాస పెట్టరు. అక్కడ ఆగాలని లేదా నిలబడాల నిలబడాలని కూడా ప్రయత్నం చేయరు.
ప్రయత్నంతో దాని మీద ధ్యాస పెట్టి అక్కడికి చేరడానికి ఒక సెకండ్ టైమే పట్టినా ఆ ఒక్క ప్రయత్నంతోనే అక్కడ స్థిరపడలేరు. అలా స్థిరపడడమే అతి ముఖ్యమైన విషయం ధ్యానంలో. అక్కడ స్థిరపడడం అనేది చాలా సమయం తీసుకునే వ్యవహారం. ఆ సాధన మొదలుపెట్టే ముందే భగవద్గీత సారాంశాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవడం అవసరం. భగవద్గీతను ఒక పరీక్షకు సిద్ధమయ్యే విధంగా నోట్స్ రాసుకోవడం, రాసుకున్న వాటిని విశ్లేషించి మళ్ళీ క్లుప్తంగా రాసుకోవడం, అలా క్లుప్తంగా రాసుకున్న దానిని మళ్ళీ మళ్ళీ మననం చేస్తూ అలా చేస్తున్నప్పుడు ఎదురైన ప్రశ్నలను అడిగి తెలుసుకోవడం జరిగితే ఆ జ్ఞానం బలంగా ఉండిపోతుంది. విద్యార్థులకు కూడా చదువులో బాగా ఉపయోగపడే పద్ధతి ఒకటి చెప్తాను. ప్రతి విషయాన్ని నాలుగు రకాల బౌండరీస్ అంటే నాలుగు గోడల మధ్య బంధించి పెడితే అది మనకు వశం అయిపోతుంది కదా. విద్యార్థికి ఆ నాలుగు గోడలు ఏమిటి అంటే, ఒకటి కాన్సెప్ట్, రెండవది డెఫినిషన్, మూడవది ఈక్వేషన్, నాలుగవది ఫిక్స్డ్ న్యూమరల్స్ సిడిఈఎఫ్ పద్ధతి. అంటే మూల సిద్ధాంతము, నిర్వచనము, సమీకరణము మరియు స్థిర అంకెలు, ఇవే ఆ నాలుగు గోడలు. దీనిని ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. మొదటిది, నీళ్ళని వేడి చేస్తే ఆవిరవుతుంది అనేది ఒక మూల సిద్ధాంతము. రెండవది, ఒక గ్రాము నీటిని జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ నుంచి వంద డిగ్రీల వరకు వేడి చేయడానికి కావలసినంత ఉష్ణశక్తిని ఇస్తే అది ఆవిరి అవుతుంది. ఇది ఒక నిర్వచనం. ఇక Q is equal to M S T, ఇంతకుముందు చెప్పిన నిర్వచనానికి ఇది ఒక సమీకరణం. ఇక నాలుగవది, క్యూ అంటే ఐదు వందల నలభై క్యాలరీస్, ఇది ఒక స్థిర అంకె. వీటన్నిటినీ కలిపి చెప్పాలంటే ఐదు వందల నలభై క్యాలరీస్ ఉష్ణశక్తిని జీరో డిగ్రీస్ దగ్గర ఉన్న ఒక గ్రాము నీటికి ఇస్తే దాని ఉష్ణోగ్రత పెరిగి వంద డిగ్రీల వరకు వెళ్ళి ఆవిరిగా మారుతుంది అని. ముఖ్యంగా సైన్స్ విషయాలకు ఇలాంటి సిడిఈఎఫ్ పద్ధతి బాగా ఉపయోగపడుతుంది. క్లాస్లో చెప్పిన విషయాలను హోంవర్క్ చేసినప్పుడు ఈ విధమైన వర్గీకరణ చేసుకొని రాసుకుంటే చాలా తేలికగా అర్థమవుతుంది మరియు గుర్తుండిపోతుంది కూడా. ఏ విషయమైనా ఈ పద్ధతిలో అంటే ఈ నాలుగు బౌండరీసే ఉండవలసిన పని లేదు. వాటిని సొంతంగా అర్థం చేసుకొని క్లుప్తంగా రాసుకోవడం అనే పద్ధతిని పాటిస్తే అది శాశ్వత జ్ఞాపకంగా ఉండిపోతుంది, ఆచరణ సమయంలో ఉపయోగపడుతుంది.
చిన్నతనం అంటే పది సంవత్సరముల వయసు నుండే ధ్యానం యొక్క థియరీ చెప్పవలసిన అవసరం లేదు, కానీ స్పర్శ ఆధారిత ధ్యానం చేయడం మాత్రం నేర్పించాలి. అందువల్ల పిల్లలలో మేధస్సు వికసిస్తుంది. ఆ విధంగా పిల్లలకు నేర్పించేందుకైనా పెద్దలు ముందు అది నేర్చుకుని ఉండాలి కదా. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.